అందరికీ నమస్కారం. Babutv సమర్పించు కలర్ అప్డేట్ వీడియోకి తిరిగి స్వాగతం. ఈరోజు తారీఖు వచ్చేసరికి 15వ తారీఖు 12 నెల 2025 సంవత్సరం. ఈరోజు యొక్క విన్నింగ్ అండ్ లాసింగ్ కలర్స్ చూద్దాం. అదేవిధంగా మనము భోగి పండగ రోజు గెలిచే రంగుల వీడియో అయితే ఆల్రెడీ మన Babutv మెయిన్ ఛానల్లో పెట్టమని జరిగింది. ఇంకా ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో అక్కడికి వెళ్ళి చూడటానికి అయితే ప్రయత్నించండి. ఛానల్లో ఉంది, లేదంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా లింక్ అనేది ఉందన్నమాట. ఎక్కడి నుంచైనా మీరు చూడవచ్చు.
మన తయారీ కోళ్ళలో వచ్చే వాత సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం, మన Babutv temper వాతం లడ్డు. ఒక టెంపర్ వాతం లడ్డు ధర కేవలం 20 రూపాయలు మాత్రమే. ఇది అన్ని రకాల కాళ్ళపొట్లకి, అదేవిధంగా మేతలు సరిగా తినకపోయినా, తిన్న మేత సరిగా బాడీకి వంట పట్టకపోయినా, అదేవిధంగా కోడికి టెంపర్ పెరగటానికి, కోడికి ఇసుర్లు పెరగటానికి ఈ టెంపర్ వాతం లడ్డు అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. కావాల్సిన వారు స్క్రీన్ పైన కనపడుతున్న నా Babutv ఛానల్ నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మన వద్ద హోమ్ మేడ్ డీవార్మింగ్ ట్యాబ్లెట్లు అనమాట, ఒక్క ట్యాబ్లెట్లు అనమాట. ఇవి కోళ్ళలో ఉన్న అన్ని రకాల టేప్ వామ్స్, ఏ రకాలైన వామ్స్ అయినా పురుగులైనా కానీ అన్ని పురుగులు పడిపోవడానికి ఒక్క ట్యాబ్లెట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇవి కావాలన్నా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మన Babutv channel number call చేయగలరు. అదేవిధంగా మన వద్ద నాష్టా లడ్డు అనమాట, టెంపర్ తయారీ నాష్టా లడ్డు అనమాట. సో ఇది వచ్చేసరికి కేజీ 999 రూపాయలు మాత్రమే. అదేవిధంగా మన వద్ద పట్టా బలం లడ్డు, ఇది కూడా పట్టాలకు బలాలు రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా 999 రూపాయలు మాత్రమే. అదేవిధంగా మన దగ్గర స్టీల్ మగ్గులు అనమాట, కోళ్ళకి వాటర్ నీళ్ళు పెట్టుకోవడానికి స్టీల్ మగ్గులు. ఇవి కావాలన్నా మన Babutv ఛానల్ నెంబర్కి కాల్ చేయగలరు, స్క్రీన్ మీద కాల్ చేయగలరు. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపించగలము.
ఫ్రెండ్స్, అదేవిధంగా ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసింగల కాకినేమిలి ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదేవిధంగా ఇక్కడ తగిలిసరికి నల్లకాకి, కాకినేమిలి, నల్లసవల, నల్లకట్ర సంగి, నల్లకట్ట అబ్రాస్ అనేవి ఇక్కడ వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ వచ్చేసరికి కోడి కాకి, కోడి డేగ, కోడి పూల, తెల్ల పూల, తెల్ల కోడి అనేవి లాసోతో చూసే అవకాశం కూడా 6 నుంచి 8 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 8 నుంచి 10 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి మిరపండు డేగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గసరికి కోడి ఎర్ర డేగ, కోడి రసం డేగ, కోడి ఎర్రమేల, కోడి ఎర్రనేమిలని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ నల్లసవల, నల్లకట్ట రసంగి, నల్లకట్ట బ్రాసు, 9 కాకి, పశ్చిమ కాకి అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ 8 నుంచి 10 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 10 నుంచి 11 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి తెల్లనేమిలి పింగళ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గసరికి పసింగల సేతువ, గట్టి నేమిలి పింగళ, నేమిల అబ్రాసు, గోల్డ్ పసింగల అబ్రాసులు అనేవి వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి మిరపండు డేగ, ఎర్ర డేగ, కోడి డేగ, నల్ల డేగ, ఎర్రమేల అనేవి లాసోతో చూసే అవకాశం కూడా ఈ 10 నుంచి 11 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ 11 నుంచి 12 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్టు ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసింగల పచ్చకాకిడాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇక్కడ తగ్గ సరికి కాకిడాగ, నల్ల కాకిడాగ, పసింగ్ కాకిడాగ, నల్లకాకి, పసింగ్ కాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ తగ్గ సరికి కోడిడాగ, కోడి ఎర్రమేల, కోడి నెమిలి, తెల్లకోడి, తెల్ల పొలాలు అనేవి లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ 11 నుంచి 12 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 12 నుంచి 1 గంట మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన సరికి గౌడు కోడి కాకి నేను ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే ఇక్కడ తగ్గ సరికి గోల్డ్ అబ్రాసు, నల్ల కక్కెర, పెసర కక్కెర, గోల్డ్ కోడి కాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి ఎర్రడాగ, కాకిడాగ, నల్లడాగ, నెమిలి డాగలు అనేవి లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ 12 నుంచి 1 గంట మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 1 టు 2 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసింగ్ కాకినేమి ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇక్కడ తగ్గ సరికి నల్లకాకి, కాకినేమిలి, నల్లసవల, నల్లకట్ట సంగి, నల్లకట్ట బ్రాస్ అనేవి ఇక్కడ విన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ సరికి కోడి కాకి, కోడి డాగ, కోడి పొల, తెల్ల పొల, తెల్ల కోడి అనేవి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ 1 టు 2 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 2 టు 3 గంటల మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసిమి కోడి రసంగి డాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ సరికి కోడి డాగ, కోడి రసంగి, కోడి మిరపండు డాగ, కోడి ఎర్రమైల, కోడి ఎర్రకక్కెర అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలిసేసరికి బోర్పెకల ప్లస్ గట్టి పింగళ, కాకిడాగ, నల్లకట్ట రసంగి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ 2 నుంచి 3 గంటల మధ్య కాలంలో అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 3 టు 4 గంటల మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి కుసి నలుపు, బోరపేకలు కానీ నెమిలి పింగళ అని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ సరికి పసింగల సేతువ, గౌ నీళ్ళ బ్రాసు, కుసి నలుపు గల నెమిలి కక్కెర అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ సరికి కాకిడాగ, కోడిడాగ, కోడి రసంగి, తెల్ల నెమిలి, పాల బ్రాసులు ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 4 టు 5 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి నల్ల కాకిడాగ పర్లని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తర్వాత గెలిసరికి కాకిడాగ పర్ల, నెమిలి చూపు మిరపండాగ, కాకిడాగ, నల్ల పచ్చ కాకిడాగ అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ సరికి కోడిడాగ, తెల్ల సేతువ, కోడి ఎర్రనేమైల, కోడి మసడాగ, కోడి పొలాలను ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువ టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 5 టు 6 గంటల మధ్య కాలంలో మనం చూసుకునే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి పసింగాల కోడి కాకని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గాల్సిన సరికి కోడి నేవల పింగళ, గోడ బ్రాసు, పాల బ్రాసు, కోడి పొల, తెల్ల కక్కెర అనేవి కూడా విన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా లాసింగ్ కలర్స్ సరికి కోడి డాగ, కాకిడాగ, నల్ల కాకిడాగ, కాకినేమిలి, నల్ల సవలని క్లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువ టైంలో మనం చూడవచ్చు.